హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే నమో శారీస్లో Kalamkari sarees అయితే షేర్ చేస్తానండి. ప్రజెంట్ మనకి నెక్స్ట్ మంత్ మ్యారేజ్ సీజన్స్ వస్తున్నాయి, వరమహాలక్ష్మి వ్రతము ఇలా ఫెస్టివల్స్ అంతా కూడా వస్తున్నాయి కాబట్టి ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నవైతే Kalamkari digital print sarees six hundred and seventy five rupees అయితే పడుతుందండి. లాంగ్ జరీ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే మనకి బ్యూటిఫుల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. Just six seventy five rupees అండి. అండ్ డిజైన్స్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవి మనము రియల్లో తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ కదా, బట్ రియల్కి ఏ మాత్రం తీసుకోకుండా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మీకు మనుషులు, ఎనిమల్స్ ఇలా ప్రింట్ వద్దు అనుకుంటే ఫ్లోరల్ ప్రింట్ కూడా ట్రై చేయొచ్చు. ఫ్లోరల్ ప్రింట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చిన్న చిన్న డిజైన్స్, పెద్ద పెద్ద డిజైన్స్ ఇలాగ అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను, మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నది అయితే డైలీ వేర్ శారీస్. ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటంటే స్టార్టింగ్ మనం వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. బట్ ఇక్కడ ఏంటంటే నేను మీకు కొంచెం యూనిక్ శారీస్ అయితే చూపిస్తున్నాను. ప్యూర్ సాఫ్ట్ క్రేప్ శారీస్ ఇవి. సో షిఫాన్ జార్జెట్ అని కూడా అంటూ ఉంటాం కదా, ఆ శారీస్ అనమాట. ఈచ్ శారీలో మనకి ఫోర్ టు ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఒక శారీలో ఫోర్ కలర్స్ ఉండొచ్చు, ఒక శారీ డిజైన్లో సిక్స్ కలర్స్ ఉండొచ్చు, ఒక శారీ డిజైన్లో ఎయిట్ కలర్స్ ఉండొచ్చు. ఇలాగా శారీ డిజైన్ని బట్టి మనకి కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న శారీలో అయితే ఒక ఒక డిజైన్లో ఫోర్ కలర్స్ ఉంటాయి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసరికి two hundred and sixty rupees పడుతుందండి. ఇవి కూడా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి.